నమస్తే, ZB9 news కి స్వాగతం. నేను శ్రీలత. పెద్దపల్లి జిల్లా పాలకుర్తి మండలం బసంత నగర్ లో దాదాపు 8 కోట్లతో అభివృద్ధి పనులను రామగుండం ఎమ్మెల్యే ఎం.ఎస్ రాజ్ ఠాకూర్ కాంగ్రెస్ పార్టీ పాలకుర్తి మండల నాయకులతో మార్కెట్ కమిటీ చైర్మన్ తో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో అధికారులు, పాలకుర్తి మండల నాయకులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ కార్పొరేటర్లు, వివిధ విభాగాల అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
దాంతోపాటు ఇవాళ ఈ మండలాలను పట్టించుకున్న వాడు ఇన్ని రోజులు ఎవ్వరు లేరు. ఆ రోజు మేము కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు లేదా రాజ్ ఠాకూర్ జెడ్పీటీసీగా వదిలేని పెట్టినప్పుడు, నేను చైర్మన్గా ఉన్నప్పుడు చేసిన పట్టింపు తప్ప ఇప్పుడు చేయలే. చాలామంది ఎదవలు మాట్లాడుతూ ఉంటారు, పనికి రాని వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. చేసిన పని ఒక్కటి లేదు. కానీ ఈ ప్రాంతంలో నివసించే పేద వాళ్ళ రక్తాన్ని పీల్చే విధంగా అవినీతి చేస్తూ ఉంటారు. మా సీను ఇదివరకు చెప్పిండు కోపంతో బూతులు, బూతు కాదు అది మన ఊళ్ళల్లో మామూలు మాట. దాన్ని బూతుగా చూస్తే దానికంటే బూతు ఇంకోటి ఏది ఉండదు అనేది గమనించాలి. ఆవేశం ఆక్రోశాన్ని బయటకు తీసింది. ఈరోజు మీ కుటుంబ సభ్యుడు రాజ్ ఠాకూర్ శాసన